Sudha కిచెన్కి స్వాగతం. అందరికీ నమస్తే. మీరు బాగుండాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు మధ్యాహ్నం పనస పిక్కలతో కూర ఎలా చేయాలో మీకు చూపిస్తాను. అందరూ పళ్ళు తినేసి పడేస్తారండి పిక్కలు. పిక్కలు చాలా బలం ఉంటుందండి. పిక్కల్లో ఐరను, కాల్షియము చాలా ఉంటాయండి. ఎవరికి తెలీదు, పిక్కలు అయితే పడేస్తారు. పిక్కలు కాల్చుకొని కూడా తినొచ్చండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. అలాగే పిక్కలు కూడా కూర చేసుకుంటారు, లేకపోతే ఉడికించైనా తినడానికి చాలా ఉపయోగపడతాయండి. ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి పిక్కల వల్ల. మీకు కూర ఎలా చేయాలో మీకు చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం, రెసిపీ చూపిస్తానండి. పిక్కలు ఇప్పుడు ఉడికించుకోవాలి. ఇదిగోండి, నేను వేడి నీళ్ళు పెట్టుకున్నాను ఆల్రెడీగా. పిక్కలు అయితే వేసుకుంటాను నీటిలో. ఒక పది నిమిషాలు ఉడికించాలండి పిక్కలు. తొక్క పొట్టంతా తీసి కూర ఎలా చేయాలో మీకు చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా సింపుల్ అండి కూర. పనసపళ్ళు తినేసి పడేస్తారండి, పిక్కలు అయితే తెలియదు చాలామందికి. పిక్కల కూర చాలా బాగుంటుంది, చేసుకొని తినండి. రోటీలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది కూర. కొంచెం పసుపు వేసుకుందామండి. పసుపు అయితే వేసుకుంటాను. అలాగే సాల్ట్ కూడా వేసుకుంటాను. పొట్టు తొందరగా వస్తుందండి పసుపు ఉప్పు వేసుకుంటే పొట్టు చాలా తొందరగా వస్తుంది. చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుందండి. పిల్లలకి ఇలాగ వండేసి పెట్టండి, చాలా రుచిగా తినేస్తారండి. పిక్కలు కూడా ఉడికించి పెట్టండి, చాలా బాగుంటాయి. ముందుగా నా ఛానల్ను ఎవరైనా చూసినట్టుంటే, నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అందరికీ. అందరూ లైక్ చేయడం లేదండి, ప్రతి ఒక్కరు చూస్తున్నారు, ఎవ్వరు కూడా లైక్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ కూడా చేయకుండా చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీ లైక్ వల్ల కొంతమందికి రీచ్ అవుతుందండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని మీకు నచ్చినట్టయితే. ఇలాగా ఒక పది నిమిషాలు బాగా ఉడికించాలండి. ఉడికించాక పొట్టు తీసి ఎలా చేయాలో మీకు చూపించేస్తాను.
పిక్కలు అయితే ఉడికిపోయావండి. ఒక పదిహేను నిమిషాల నుంచి బాగా ఉడికిస్తున్నాను. పిక్కలు అయితే ఆల్రెడీగా ఉడికిపోయాయి. మళ్ళీ కూరలో కూడా ఉడికితే కదండి. తీసేసుకుందాం. పొట్టు తీసి ముక్కలు కోసాక మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి, పొట్టు తీసి పెట్టుకున్నాను చూడండి. ఎన్ని పిక్కలు ఎంత అయ్యిందండి, ఎంత తక్కువ అయ్యింది. పనస పిక్కలు చాలా తక్కువ అయ్యేవండి. ఆయిల్ వేసుకున్నాను కూరకి, కొద్దిగా జీలకర్ర వేసుకుంటాను. ఇదిగోండి, నాలుగు ఉల్లిపాయలు కచ్చా పచ్చాగా దంచుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు కచ్చా పచ్చాగా బరకగా మిక్సీలో పెట్టి చేసుకున్నానండి. ఉల్లిపాయలు ఒక నాలుగు ఉల్లిపాయలు అయితే చేసుకున్నాను. చాలా కమ్మగా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి కూర. అలాగే కొంచెం పసుపు వేసుకుందాం. అలాగే కొంచెం సాల్ట్ వేసుకుందాం. చూసి వేసుకుందామండి.
పల్లెటూరులోనే ఎక్కువ పనసకాయలు కాస్తాయండి, వాళ్ళైతే ఎక్కువ తింటారండి ఇవి. టౌన్లోనే ఈ కూర అయితే తెలియదండి, అస్సలు తెలీదు టౌన్లో ఉండే వాళ్ళకి. పనసపళ్ళు తినేసి పడేస్తారండి ఇవి. పల్లెటూరులో మనకి తోటల్లో ఎక్కువ పనసకాయలు అవుతాయి కదండి, వాళ్ళు పడికంట పనస పళ్ళు తింటారు, పిక్కలు కూడా కూర అయితే చేసుకుంటారండి. రోటీతో అన్నంతో చాలా బాగుంటుందండి ఈ కూర. ట్రై చేయండి మీరు కూడా. బాగా వేగిపోయావండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, నాలుగు టమాటాలు మిక్సీ చేసుకున్నానండి. మిక్సీ కడిగి వేసుకుందామండి. ఆల్రెడీగా పనస పిక్కలు ఉడికించినవే కదా, మిక్సీ అయితే కడిగి వేసుకుందాం. మీరు ఎన్ని టమాటా పళ్ళు తింటే అన్నీ వేసుకోండి. మేమైతే టమాటీలు ఎక్కువే తింటామండి. తక్కువ తింటే తక్కువ వేసుకోండి. కారం, ఉప్పు, పసుపు మీరు ఎలా తింటారో అలాగ వేసుకోండి. మిక్సీ కడిగి నీరు వేస్తున్నానండి. కారం పొడి వేసుకుందామండి. అలాగే ధనియాల పొడి, చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మర్చిపోయానండి, పక్కనే ఉంది చూసుకోలేదు. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు నేనైతే చూసుకోలేదండి, మర్చిపోయాను. ఆల్రెడీగా నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే ఒక వారం సరిపడినంత చేసుకుంటానండి. ఒక వారం పది రోజులకి సరిపోయినంత చేసుకుంటాను. మళ్ళీ అయిపోతే మళ్ళీ చేసుకుంటానండి, మర్చిపోయాను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయడం. ఇప్పుడు పిక్కలు వేసేసుకుందామండి, ఉడికించిన పిక్కలు. ఇదిగోండి ఉడికించిన పిక్కలు అయితే వేసేసుకుందాం. చిన్న పిక్కలండి ఇవి, చిన్న పనసకాయ అండి ఇది. పెద్ద పనసకాయ అయితే పెద్ద పిక్కలు వస్తాయి. చాలా చిన్న పిక్కలండి ఇవి. చిన్న కాయకి చిన్న పిక్కలు వస్తాయండి, పెద్ద కాయకి పెద్ద పిక్కలు అయితే వస్తాయి. వాటర్ అయితే వేసుకుందాం. ఉడకాలి కదండి, గ్రేవీ అయితే ఉడకాలి. ఉడికాక గరం మసాలా కొత్తిమీర వేసుకుంటే అయిపోద్దండి కూర. ముందు ఉడికించాం కదా, పదే పది నిమిషాల్లోని కూర అయితే రెడీ అయిపోద్ది. ఒక బౌల్ వేసి మీకు చూపించేస్తాను. బలం అండి పిల్లలకి ఉడికించి పెడితే చాలా బలము పిక్కలు. ఇదిగోండి గరం మసాలా పొడి వేసుకుందాం. ఆల్రెడీగా మన మసాలా కారం అండి ఇది, అవసరం లేదు గరం మసాలా అయితే అవసరం లేదు. కొంచెం టేస్ట్కి అయితే వేసుకుంటాను. కొద్దిగా సాల్ట్ తగ్గిందండి. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకుందాం. చూడండి ఎంత బాగుంది, చికెన్ కూరలాగా ఉందండి. చికెన్కి మించిపోయిందండి, అంత బాగుంది పనస పిక్కల కూర. అయిపోయిందండి. ఒక బౌల్లో వేసి చూపిస్తాను మీకు.
గ్రేవీ ఉండాలండి. చపాతీ చేస్తాను రాత్రికి, చపాతీతోనైతే చాలా బాగుంటుంది కూర. గ్రేవీ అయితే ఉండాలి. ఇదిగోండి పనస పిక్కల కూర అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. బౌల్లో వేసుకుందామండి కూర. రెడీ అయిపోయింది చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో పనస పిక్కల కర్రీ. పనస పిక్కలు కర్రీ చూడండి, చికెన్కి మించిపోయిందండి, అంత బాగుంది కర్రీ, చాలా బాగుంది. ఇదిగోండి పనస పిక్కలు, పనస గింజలు పిక్కలు అంటారండి. కర్రీ చూడండి చికెన్ లాగా ఉంది, ఎంత బాగుందండి. మటన్ చికెన్కి మించిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి పనస గింజలు కూర. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు లైక్ ప్రతి ఒక్కరు చూస్తున్నారండి, ఎవరు కూడా లైక్ చేయడం లేదండి. లైక్ చేయండి. మరొక వీడియోతో కలుస్తా. Bye bye, thank you.